బాల్య వివాహాలు మరియు డ్రగ్స్ వీటన్నిటి గురించి చెప్పడానికి మేడం గారు పంపించారు కాబట్టి వీటి గురించి మన వి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ఆయన చెప్తే ఎట్లుంటుందో విందాం.
మరి ఇవాళ చూస్తే వర్షాకాలం వచ్చిందిరా నాయన, అందరూ కూడా జర జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఊళ్ళల్లో రోగాలు వచ్చినాయంటే చాలు, ఇక మాకు దయ్యం పట్టింది, భూతం పట్టింది, నాలుగు దార్ల దగ్గర కోడిని కోయాలా, మేకను కోయాలని చెప్పేసి మనం డాక్టర్ల దగ్గరికి పోకుండా ఆ కోళ్ళు, మోక, మేకలు తీసుకుపోయి నాలుగు దార్ల దగ్గర నిమ్మకాయలు, కొబ్బరికాయలు పెడుతున్నాం, రోగం పోతుందని అనుకుంటున్నాం. కానీ దీంతో ఏమవుతుంది, రోగం గంగల పోవుడేమో కానీ లాస్ట్కు మన ప్రాణాలే పోతున్నాయి. జర దయచేసి జ్వరాలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఇక్కడ డాక్టర్ మేడం ఉన్నారు, మేడం దగ్గరకు పోతే బ్లడ్ టెస్ట్ చేస్తే దాంట్లో మలేరియానా, టైఫాయిడా, డెంగ్యూ, ఇంక ఏమొచ్చిందని చూసి గోళీలు మందులు ఇస్తే తక్కువవుతుంది. అంతేగాని మంత్రాలు చేసిండ్రు, తంత్రాలు చేసిండ్రు అనుకుంటా పోయిండనుకో, ఉన్న పానాలన్నీ మీదికే పోతే అప్పుడు ఎంత ఏడ్చినా కూడా లాభం లేని పరిస్థితి ఏర్పడుతుంది. జర మీరు ఆలోచించాలా, ఈ మంత్రాలు తంత్రాలు ఏం లేవు. మనిషి వల్లకి పోయి పరిశోధన చేస్తుండ్రు. మనమే పోయి ఆ మంత్రాలకు చింతకాయలు రాలుతాయి, వీటికి జామకాయలు రాలుతాయి అని చెప్పేసి ఇళ్ళ చుట్టే తిరుగుతున్నాం. జర ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ముఖ్యంగా ఆడపిల్లలకు 18 ఏళ్ళు నిండక ముందే పెళ్లిళ్ళు చేస్తున్నారా బాబు, జర ఆలోచించాలి. ఎందుకంటే 18 ఏళ్ళు నిండక ముందు పెళ్లిళ్ళు చేస్తే ఈ విషయం పోలీసు వాళ్ళకి తెలిసిందనుకో, తీసుకొచ్చి లగ్గం చేసుకుంటాడు, చేసుకుంటాడు, అందరినీ తీసుకుపోయి జైలు వేస్తారు. అప్పుడు అందరి పానాలు చల్లగా పడతాయి. జర ఆడపిల్లల్ని బేటీ బచావో బేటీ పడావో అని గవర్నమెంట్ అంటున్నది. మీరు కూడా ఆడపిల్లల్ని బేటీ బచావో బేటీ పడావో దిశగా చదివించాలా. ఎదిగే కూడా మీరు కూడా కొంచెం ముందర చెప్పేయాలి. అంతేగాని 18 ఏళ్ళు నిండక ముందే పెళ్లి చేస్తామన్నారనుకో, ఆ పుట్టినటువంటి పిల్లలకు జల్దీ పిల్లలు పుడతారు. కథం ఏవైతే మొగుడు పిల్లలకు లొల్లిలు అయితే పంచాయతీలు అయితే లాస్ట్ ఇద్దరు అటు ఇటు పోతారు, పుట్టిన పోరగాళ్ళు ఆగమైపోతారు. జర చదివియాలి. ఎందుకంటే ఆడపిల్లలు ఇప్పుడు అన్ని కులాలలో అన్ని మతాలలో కూడా తక్కువైపోయింది. గడిచిన 10 ఏళ్లలో 4.8 కోట్ల మంది ఆడపిల్లల్ని చంపేసిండ్రు. ఎక్కడికి దొరుకుతారా బాబు ఆడపిల్లలు? అందుకే ఏ కులంలో మొగోళ్ళకి పిల్లలు దొరకలేరు. కాబట్టి 25, 26 ఏళ్ళు వచ్చినా కూడా ఆడవాళ్ళకి పెళ్లి చేసినా ఏం పోయేది లేదు. జర బాల్య వివాహాలు చేయొద్దని చెప్పేసి మేడం గారు చెప్పిండ్రు. సో వీటన్నిటి మీద కూడా మీరు జర ఆలోచించాలా. వర్షాకాలంలో మచ్చర్దాన్లు పెట్టుకుంది, అవి కొనుక్కునేందుకు పైసలు లేకపోతే ఆ వేపాకు.